మోడీ పాలన గురించి, భారతదేశ చరిత్ర గురించి మొత్తం అంతా వివరంగా చెప్పాలని కోరుకుంటున్నాను.
అందరికీ ముఖ్యంగా ఈ విజయ సంకల్ప సభ మన జిల్లా ప్రెసిడెంట్ గారు వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇది సభ కాకుండా నేను కొన్ని విషయాలు చెప్తా. నాకు చిన్న క్వశ్చను, 35 సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే చేద్దాం. ఏజ్ 35 కంటే తక్కువ, అది ఎక్కువ ఉండే వాళ్ళు కాదు, తక్కువ. అంటే 5, 6, 10 మందేలే. ఈ 10-12 మంది తప్ప అందరికీ ఎక్కువ ఉన్నాయి. నేను ఆ క్వశ్చన్ ఎందుకు అడిగినా అంటే, మేము 11 సంవత్సరాల పాలన అంటే ఆ రోజు మీకు 24 ఏళ్ళు ఉంటాయి, 11 కలిపితే 35. కాబట్టి మేము స్వయంగా ఈ చెప్పే మాటలను ఏకీభవించే వాళ్ళు సపోర్ట్ కూడా చేతండి. నేను చెప్పే మాటలు తర్వాత, రిజల్ట్ తర్వాత. ఇప్పుడు దీన్ని మీరు ఫస్ట్ నమ్ముతారా లేదా? విజయ సంకల్పము జరిగిందనే నమ్మకం ఉంటేనే చేయతండి. ఎందుకంటే ఊరికే మేమేదో ఫోర్స్గా చెప్పినాం, మా కోసం చెప్పకుండా ఇది అందరి కోసం, మోడీ గారి కోసం ఇది జరిగిందని నమ్మకం ఉంటేనే. లేకుంటే మీ కొద్ది మీరు మాట్లాడుతున్నారు, మా కొద్ది మేము మాట్లాడుతున్నాం, ఇది పెళ్లి మాదిరి అవుతుంది లాస్ట్.
కొంతమంది అత్తలే జరగలేదనుకుంటున్నారా ఏమి?
జరిగిందనే నమ్మకం ఉంటేనే వినపడుతుందే లేదా? ఫస్ట్ ఆ లాస్ట్ వాళ్ళు ఆ మైక్ ఏమైనా మార్చాలనా? వినపడుతుంది కదా, రైట్. ఇప్పుడు ఈ దేశంలో అందరికీ ఇండ్లు కట్టిస్తాను అని మోడీ గారు చెప్తున్నారు. నిజంగా కట్టిస్తాడా లేదా? కట్టిస్తాడని నమ్మకం ఉంటే చేద్దాను. మా మాట్లాడకండి, చేయద్దండి సార్. అందరికీ గ్యాస్ ఇచ్చినాడు, ఇచ్చినామంటున్నాం, నిజమైతే చేయొద్దండి. అందరికీ తాగునీళ్ళు ఇస్తామంటున్నారు, చేరుతాయంటే నమ్మకం. ఇంకా చేరలే, చేరుతాయని నమ్మకం రావాలా. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఈ యొక్క రాష్ట్రంలో జగన్ రెడ్డి పుణ్యమాని ఉత్తరప్రదేశ్లోనో గుజరాత్లోనో అన్నిళ్ళకు నీళ్లు చేరినాయి, తాగే నీళ్లు. ఈ దరిద్రుడి వలన ఆ బ్రేక్ కొట్టాడు. జలజీవన్ మిషన్ కానీ అమృత్ పథకం కానీ మళ్ళీ తిరిగి పునరుద్ధరణ స్టార్ట్ అయింది. మాకు కూడా నమ్మకం ఉంది, అందరి ఇళ్లకు నీళ్లు చేరుతాయని చేద్దాం. కరెంటు పెరిగిందే లేదా? కరెంట్ అంటే ఇళ్ళకి కరెంటు చేయడం కానీ, ఫ్యాక్టరీలకు కానీ, తాగునీళ్ళకు కానీ, రైతులకు కానీ కరెంటు బాగుందనే విషయం ఉంటేనే చేయద్దండి. గ్రామీణ ఉపాధి పికప్ అయింది, 310 రూపాయలు కూలి వస్తుంది. దానివలన పల్లెలు కూడా ప్రతి 300లో 200 రూపాయలు మా గ్రామాల అభివృద్ధికి ఉపయోగపడుతుంది. 16 రకాల పనులు మేము నమ్మినామంటేనే చేద్దాం. 5 కేజీల రేషన్ బియ్యం ఇళ్ళకు వస్తుంది. బియ్యం కూడా మారింది. డీలర్షిప్ ఇప్పుడు ఈ రాష్ట్రంలో 1వ తేదీ నుంచి మనకు 15 రోజుల పాటు మళ్ళీ బియ్యం ఇస్తామనే నమ్మకంతో చేస్తున్నారు. అది నిజంగా నమ్మకం ఉంటేనే చేద్దాం.
నేను చెప్పే మాటల్లో విశ్వాసం ఉంటేనే. విద్య సమగ్ర శిక్ష అభియాన్, ఇది విద్యలో పికప్ అయింది. విద్యా అవకాశం జిల్లా పరిషత్ హై స్కూల్ కానీ, ఎలిమెంటరీ స్కూల్ కానీ, అంగన్వాడీ సెంటర్లో మధ్యాహ్నం బియ్యం రేపు 12వ తేదీ నాడు సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్నాం. అది నమ్మకం ఉందంటేనే చేద్దాం. అది కాకుండా వైద్యంలో మార్పు వచ్చింది. చాలా గవర్నమెంట్ స్కూళ్ళు, ఐఐటి కానీ, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ కానీ, లేదా సీఎం గారి ఆధ్వర్యంలో చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కానీ వచ్చింది. వస్తాదని నమ్మకం ఉంటేనే చేద్దాం. పోలవరం మనమే కడతాం, నమ్మకం ఉందా లేదా? బీజేపీ ఆధ్వర్యంలో. అమరావతి మనమే కడతాం, నమ్మకం ఉందా లేదా? వైజాగ్ రైల్వే జోన్ ప్రకటించారు లేదా? విశాఖకు 12,000 కోట్లు డబ్బు ఇచ్చారు లేదా? నేషనల్ హైవేలు పెరిగినాయి లేదా? సెల్ ఫోన్ సిస్టమ్ పెరిగిందా లేదా? అగ్రికల్చర్ మార్పు డ్రిప్ ఇరిగేషన్ వచ్చిందా లేదా? వస్తుందా? ఇంకా రాబోతుంది. అంటే మోడీ గారు 4వ స్థానం తెచ్చేదానికోసం ఆయన కష్టపడినాడా లేదా? చేతానా? 3వ స్థానానికి కూడా అవకాశం ఉందా లేదా? ఉందా లేదా? నేను 10 నిమిషాల్లో ముగిస్తా, ఎక్కువ సేపు వద్దుగా. ఇప్పుడు శశి అన్ని చదివినాడు, శశిభూషణ్ రెడ్డి. ఆ కాగితం అందరికీ పంపిస్తాం. అది 32 ఐటాలు ఉన్నాయి, బాగా చదవండి. మూగ మనుషుల్లో ఒక పాట ఉంది, బయట ఒడ్డున నాగేశ్వరరావు పైన బయట సావిత్రి చెప్తున్నాడు, నా పాట నీ నోట పలకాల చిలక అని. మీరందరూ చిలకల మాదిరి పలుకుతారు కదా, పలకాలా లేదా? పలికినేది మళ్ళా పడవ ఎక్కుతాడు, ఎక్కినాక మళ్ళా నాగేశ్వరరావు అంటాడు, నువ్వు పాట పాడాలా నేను పడవ నడపాలని. మీరు పాట పాడతారు, మేము పడవ నడపాలా లేదా? రాజకీయం. నేనేమన్నా నన్ను సుబ్బారెడ్డి పదే పదే చెప్తాను, నేను విశిష్టాతిథిగా పాడా, నేను మీ మాదిరే ఒకని, నన్ను దయచేసి ఆ పదం అనకండి. ఏం అతిథి కాదు ఏం కాదు, నేను పని చేసేవాని. ఇప్పుడే నేను ఏరువా కార్యక్రమంలో పాల్గొని చెప్పిన, మీరందరూ కష్టపడండి, బాగా ఉండండి. ఏ పని చేయలేకపోతే రాజకీయాలకు రండి, ఎందుకంటే అందరితో తిట్లు తిట్టించుకునే వ్యవస్థ ఏదైనా అంటే ఈ రాజకీయం. మీకు కూడా మోజుంటే రండి, మోజు ఉండాలి, దీనికి తిట్టించుకోవాలి. రాత్రిలే పగులే 11 గంటలప్పుడు ఫోన్ చేసేది, ఫోన్ ఎత్తుతాడంటే ఒక పని ఏమట, ఎత్తకుంటే ఒక పని, పోతేనే ఒక ఫోన్ నాకు, నువ్వు ఎత్తినందుకు నా డబ్బు పోయిందని ఒకడు, నువ్వు ఎత్తనందుకు ఫోన్ పోయిందని మరొకడు. ఇది మాత్రం వద్దు. ఇది ఈ రంగం బాగుపడాలి. మోడీ గారు పికప్ చేసేది వాస్తవం. మొన్న పాకిస్తాన్ను కొట్టినాడా లేదా దెబ్బ, దిమ్మ తిరిగిందా లేదా? 370 ఆర్టికల్ రద్దు చేశాడా లేదా?
గట్టిగా.
జమ్మూ కాశ్మీర్ 370 రద్దు కరెక్టే కదా? అయోధ్య రామాలయం కట్టినాడా లేదా? ట్రిపుల్ తలాక్ చేశాడా లేదా? చేశాడా లేదా? షేర్ మార్కెట్ యుద్ధం తర్వాత ఇప్పుడే ఆమె మాట్లాడేటప్పుడు చెప్పింది, యుద్ధం తర్వాత నష్టం జరుగుతుంది, కానీ యుద్ధం తర్వాత ప్రాఫిట్ జరిగింది, షేర్ మార్కెట్ పెరిగింది, 4వ స్థానం వచ్చింది. ఇది నిజమా కదా?
విదేశాలతో మనకు బలం పెరిగిందా లేదా? మన వాళ్ళు టీవుడు పోయి చెప్తే నమ్మినారా లేదా? పాకిస్తాన్ బతిమలాడుతుందా లేదా? సింధు జలాలు ఆపినారా లేదా? ఆపరేషన్ సింధూర్ జరిగిందా లేదా? మన ఈ సొంత బ్రహ్మోస్ దెబ్బ కొట్టిందా లేదా? మన సొంతమే తయారు చేసినట్టు తయారు చేసినారు అనుకుంటారా? ఏమన్నా డూప్ అనుకుంటారా? ఏమైతే చేద్దని ఎత్తాలా కదా ఎవరు చేయకుండా మీరు మేము చెప్పేది ఏదో మా కోసం అన్నట్టు మీరు మా కోసం అని కాదు, అందరం ఒకటే. అందరూ నేను చెప్పినట్టు పల్లెల్లో, ఇప్పుడే చెప్పినట్టు పల్లెల్లో, మండలాలలో ప్రతి చోట అరుగుల మీద, పెళ్ళిళ్ళ కాడ కానీ మీరు ఏ కార్యక్రమంలో పోయినప్పుడు ఈ విషయాలు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? చెప్తారా లేదా? చెప్తామంటేనే చేస్తాండి. మళ్ళా ఈడ మాత్రం చెప్పి తాపలు తీస్తాను అయిపోయి చెప్పినాడు కాబట్టి మేము ఇటు చేసినాము రాకండి.